Hi friends, welcome to Tirumalarajalakshmi garden. నమస్తే అండి. నా వీడియోలు మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే వీడియో మొదటి నుంచి చివరి దాకా చూడండి, మధ్యలో స్కిప్ చేయకండి. ఈరోజు వీడియో మల్లె మొక్కలు, విరజాజి మొక్కలకి మొగ్గలు వేస్తున్నప్పుడు మనం కొన్ని లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇవ్వాలన్నా కదండి. అయితే వాతావరణం కొద్దిగా మార్పు వచ్చింది, వర్షాలు పడుతున్నాయి, మధ్య మధ్యలో పట్టడం వల్ల తెగుళ్ళు కూడా వస్తాయండి మొక్కలకి. ఇది మనం గమనించుకోవాలి. ప్రతి మొక్క ఎర్లీ మార్నింగ్ చెక్ చేసుకోవాలన్నమాట. అలా చేయటం వల్ల మనకి పురుగు పట్టిందా లేదా అన్నది చూడాలి. పురుగు పడితే కనుక పుల్లటి మజ్జిగ నీళ్ళల్లో కలిపి స్ప్రే చేయాలండి. పట్టకుండానే చేసుకుంటే మంచిది పుల్లటి మజ్జిగ. అది ఎలా చేయాలన్నది నేను చూపిస్తాను, త్వరలో వీడియో పెడతాను. అయితే ఈరోజు వీడియో మల్లె మొక్కలు మొగ్గలు వేస్తూ ఉంటాయి కదా, ఈ మొగ్గలు వేస్తున్నప్పుడు ఒక లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇవ్వాలంటే అది ఏంటన్నది చూపిస్తాను. అలాగే నీమ్ ఆయిల్ ఒకటి కామెంట్లో అడిగారు, ఇలా పురుగు పడుతుంది ఏం చేయాలని. నీమ్ ఆయిల్ ఒకటి స్ప్రే చేసుకోవాలండి. అది స్ప్రే చేయటం వల్ల మనకి మొక్కలు తెగుళ్ళ నుంచి కాపాడుకోవచ్చు అన్నమాట. పుల్లటి మజ్జిగ ఆర్గానిక్ కాబట్టి ముందర పుల్లటి మజ్జిగే నేను ఆఫర్ చేస్తాను, సిఫార్సు చేస్తాను. అది వాడిన తర్వాత అప్పటికి పోకపోతే అప్పుడు మీరు నీమ్ ఆయిల్ స్ప్రే చేయండి. ఎలా స్ప్రే చేయాలన్నది నా వీడియో ఉన్నాయి, చూడండి, దాన్ని చూస్తే తెలుస్తుంది. ఈరోజు వీడియో మల్లె మొక్క గురించి చెప్తున్నానండి. మల్లె మొక్కలు మొగ్గలు వేస్తున్నప్పుడు ఈ వాతావరణం మార్పు వల్ల మొగ్గ నల్లగా అయిపోయి, అంటే పింక్ కలర్లో మారుతుంది. పింక్ కలర్లో మారి రాలిపోతున్నాయండి అని అడుగుతున్నారు. దానికి ఏం చేయాలి అంటే నీమ్ ఆయిల్ అన్నా స్ప్రే చేయాలి. అలాగే లోపల పొటాషియం, మెగ్నీషియం తక్కువైతే మొక్క మొదట్లో మొక్కకి దానికి ఇప్పుడు నేను ఇచ్చేది మెగ్నీషియం, అది చాలా బాగా పనిచేస్తుందండి మొక్కకి. మెగ్నీషియం బాగా అందుతుంది మొక్కకి. అది ఏంటి అన్నది చూపిస్తున్నాను. ఇది ఉల్లిపాయ తొక్కలు ఒక డబ్బాడు వాటర్లో నానపెట్టుకున్నానండి. ఆ నానపెట్టి నీళ్ళు 2 రోజులు నిల్వ చేస్తూ ఉండాలి. నీడ పట్టును పెట్టాలి, కలుపుతూ ఉండాలి. కలుపుతూ ఉంటే మూత పెట్టేసి ఉంచి కలుపుతూ ఉండాలి రోజు పొద్దున్న సాయంత్రం. అలా 2 రోజులు అయిన తర్వాత ఒక గ్లాసుకి ఇంకో గ్లాసుడు వాటర్ కలిపి ఆ వాటరు మొక్కకి ఇవ్వాలన్నమాట. ఇప్పుడు నా దానికి లేదండి ఆ తెగులు, మొగ్గలు బాగానే ఉన్నాయి. అయితే మొగ్గలు బాగానే వేస్తున్నాయి. ముందరే ఆ తెగులు రాకుండా ఉండాలంటే మనం ఈ లిక్విడ్ ఫెర్టిలైజరు ఇవ్వాలండి. వారానికి ఒకసారి ఇచ్చామనుకోండి, మొగ్గలు పింక్ కలర్లో మారకుండా మంచిగా పోస్తాయి, ఎక్కువ పోస్తాయి. చాలా బలమైన పోషకమైన ఫెర్టిలైజర్ అండి ఇది. అన్ని మల్లె మొక్కలకి, విరజాజి మొక్కలకి కూడా ఇవ్వచ్చు ఇవి. మీరు కూడా ఈ లిక్విడ్ ఇంట్లోనే తయారు చేసేది కాబట్టి చాలా తేలికైంది కాబట్టి తయారు చేసి మొక్కకి ఇవ్వండి. ఈ వీడియో కనుక మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.